Welcome to Praja Chaithanyam. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి మీ ముందుకు వచ్చామండి. అందరూ ఈ విషయాన్ని మన ఛానల్లో ఎవరూ ఊహించి ఉండరు. ఎందుకంటే చాలామంది అనుకుంటున్నట్టు ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేస్తున్న మీడియా గత ఐదు సంవత్సరాలుగా ప్రచారం చేసినట్లు చాలా విస్తృతంగా భారతదేశంలో అత్యంత వెనుకబడిన ప్రాంతంగా ఆంధ్రప్రదేశ్ తయారవుతుంది, అత్యంత వెనుకబడిన ప్రాంతంగా జగన్మోహన్ రెడ్డి దీన్ని తయారు చేస్తున్నాడు, మరో శ్రీలంక కాబోతుంది అని చెప్పి చాలా విస్తృతంగా దీన్ని ప్రచారం చేశారు. వాస్తవాలు ఎలా ఉన్నాయి, వాస్తవాలు ఆ ఎకనామిక్స్ ఎలా ఉన్నాయి, లాస్ట్ టెన్ ఇయర్స్లో లాస్ట్ టెన్ ఇయర్స్ తర్వాత తెలుగుదేశం పార్టీ ఐదేళ్లు పరిపాలించిన తర్వాత మన ఎకానమీ ఎలా ఉంది, తిరిగి రెండు వేల పంతొమ్మిది తర్వాత టిల్ డేట్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మన ఎకానమీ ఎలా ఉంది, పర్ క్యాపిటా ఇన్కమ్ మీన్స్ ఒక వ్యక్తి యొక్క సగటు ఆదాయం, సంవత్సరానికి ఉండే ఆదాయం, దాన్ని పన్నెండు నెలల్లో డివైడ్ చేసినట్లయితే పన్నెండు నెలలకు కాను అతనికి ప్రతి నెల వస్తున్న ఇన్కమ్ రేషియోస్ను బట్టి రాష్ట్రం యొక్క ప్రగతి, అలానే దేశం మొత్తం మీద చూసినట్లయితే ఆ సగటు యొక్క అతనికి వచ్చే ఇన్కమ్ని బట్టి ఆ దేశం యొక్క జీడిపి ఆధారపడి ఉంటుంది. దీన్ని ప్రత్యేకించి ఈ ఎల్లో మీడియా చేసేటటువంటి విస్తృతమైన ప్రచారాన్ని తిప్పికొట్టడమే దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం. ఎందుకంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రావడం అనేది ఖాయమైపోయింది. లాట్ ఆఫ్ ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, గెలుపు అంచనాలతో సర్వేలు చేసిన అనేకమైన సంస్థలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాబోతున్నారు అని చెప్తున్న క్రమంలో ఒక ఇంట్రెస్టింగ్ సెంట్రల్ ఇంగ్లీష్ ఒక వియోన్ యాప్ అనేది దీన్ని ప్రొజెక్ట్ చేశారు. ఇంగ్లీష్ ఛానల్స్లో ఇది ప్రత్యేకించి చాలా విస్తృతంగా ప్రచారం అవుతుంది. దీనికి మనం తెలుగులో దీన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇది వాస్తవం కాబట్టి, వాస్తవాలు ప్రజలు తెలుసుకోవాలి కాబట్టి. అబద్ధాలని ప్రచారం చేసిన ఎల్లో మీడియా దానికి సంబంధిత వ్యక్తులకు ఇది కనువిప్పు కావాలి. ఎందుకంటే మేము ఎలక్షన్స్ కోసమో లేకపోతే మేము ప్రజల ఓట్ల కోసమో మీకు వాస్తవాలను తెలియపరచాలనుకోవట్లేదు. ఇది వాస్తవం కాబట్టి నిజాలను మీకు తెలియపరచాలనే మా ఉద్దేశం. మీరు చేస్తున్న తప్పుడు ప్రచారాలకు వాస్తవం మీకు వివరించాలనే చెప్పే ప్రయత్నం, మా ప్రజలు దీనిని అర్థం చేసుకోవాలని చెప్పే ప్రయత్నమే ఇది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది అనగా చంద్రబాబు నాయుడు గారి చివరి రోజులు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు ఇక రెండు వేల పంతొమ్మిదిలో తెరపడటానికి దగ్గరగా వస్తున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ఎకానమీ యొక్క పరిస్థితి ఎలా ఉంది, ఇది డాలర్స్లో వివరించారు. పదహారు వందల ఎనభై డాలర్స్, ఒక వెయ్యి ఆరు వందల ఎనభై డాలర్స్ పర్ క్యాపిటా ఇన్కమ్, అంటే ఒక వ్యక్తి యొక్క సగటు ఆదాయం పదహారు వందల ఎనభై డాలర్లు. మీన్స్ ఎనభై, దీన్ని ఎనభైతో హెచ్చించినట్లయితే దీన్ని ఎనభైతో హెచ్చించినట్లయితే ఆ రోజు అక్కడున్న వ్యక్తుల యొక్క income one point three four lakhs, one point three four lakhs. ఇది ఎప్పుడు? రెండు వేల పదిహేడు పద్దెనిమిది, రెండు వేల పదిహేడు పద్దెనిమిది రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఒక వ్యక్తి ఆ కుటుంబానికి కావలసిన ఇన్కమ్ ఎంత వచ్చింది అంటే ఒక లక్ష ముప్పై నాలుగు వేలు డివైడెడ్ బై పన్నెండు, డివైడెడ్ బై పన్నెండు, one point three four divided by పన్నెండు per month, one point three four divided by పన్నెండు, పదకొండు వేల రెండు వందలు అతని ఇన్కమ్. ఒక వ్యక్తి యొక్క సాధారణ ఇన్కమ్ ప్రతి నెల అతనికి వచ్చిన ఆదాయం, సగటున ఒక కుటుంబానికి వచ్చిన ఆదాయం పదకొండు వేల రెండు వందల రూపాయలు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఐదేళ్ల అనంతరం లేదా జరుగుతున్న కాలంలో జరుగుతున్న కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చివరి వరకు వచ్చినప్పుడు ఇరవై రెండు ఇరవై మూడు మధ్యలో ఇరవై ఇరవై ఒకటి రెండు ఫైనాన్షియల్ ఇయర్స్లో ఆర్థిక సంవత్సరాలలో ప్రత్యేకించి కోవిడ్ సంక్షోభం ఎంతలా మనల్ని పట్టి పీడించిందో ప్రేక్షకులకు తెలుసు. ఆ కోవిడ్ సంక్షోభంలో కూడా ఎకానమీ ఎంతగా బూస్ట్ అయిందో ఇక్కడ తెలుస్తుంది. సంక్షోభం అనంతరం, కోవిడ్ సంక్షోభం సంక్షోభం అనంతరం ఇది పదహారు వందల ఎనభై డాలర్లుగా ఉన్న ఆంధ్రప్రదేశ్ పర్ క్యాపిటా ఇన్కమ్ రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలకి డెబ్బై డాలర్లకు పెరిగింది. మీన్స్ ఇంటూ ఎనభై, ఒక డాలర్ is equal to ఎనభై రూపాయలు కాబట్టి ఇది వచ్చిన మొత్తం రెండు లక్షల పదమూడు వేలు రెండు లక్షల పదమూడు వేలు. పెరిగిందా తగ్గిందా? పెరిగిందా తగ్గిందా? ఇది పన్నెండు నెలలకి డివైడ్ చేసినట్లయితే పన్నెండు నెలలకి డివైడ్ చేసినట్లయితే పదిహేడు వేల ఎనిమిది వందలు పదిహేడు వేల ఎనిమిది వందలు. ఇప్పుడు ఒక సాధారణ లెక్క, పదిహేడు వేల ఎనిమిది వందలు పెద్దదా, పదకొండు వేల రెండు వందలు పెద్దదా? ప్రేక్షకులు సరిగా అర్థం చేసుకోవాలి. పదిహేడు వేల ఎనిమిది వందలు పెద్దదా, పదకొండు వేల రెండు వందలు పెద్దదా? Difference of amount per capita ఇన్కంలో ఆరు వేల ఆరు వేల ఆరు వందలు ఆరు వేల ఆరు వందలు ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ గ్రోత్. నార్మల్గా Indian growth is around ten to eleven percent, but ఆంధ్రప్రదేశ్లో గ్రోత్, మళ్ళీ చెప్తున్నాను, నార్మల్గా ఇండియన్ ఎకానమీలో గ్రోత్, ఇండియన్ జీడిపిలో గ్రోత్ నార్మల్గా టెన్ టు లెవెన్ పర్సెంట్ ఉండగా ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి thirty percent growth per capita ఇన్కంలో నమోదు చేసింది. ఇది వాస్తవం, ఇది వాస్తవం. కానీ ప్రచారంలో ఎన్ని గోబెల్స్ ప్రచారం చేస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ ఎకానమీ పడిపోయింది. ఆంధ్రప్రదేశ్ ఎకానమీ పడిపోతే ఒక్క అమ్మాయికో అబ్బాయికో అమ్మ ఒడి ఇచ్చే పథకాన్ని మేము ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వస్తారని ప్రచారం ఎలా చేశారండి? ఆంధ్రప్రదేశ్ ఎకానమీ పడిపోలేదు. ఆంధ్రప్రదేశ్ ఎకానమీ గ్రోత్ రేషియో చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. నిజానికి చెప్పాలంటే ఇండియాలో చాలా ఫాస్ట్గా గ్రో అయ్యే ఐదు రాష్ట్రాల్లో మనం చాలా ముందుంటాం. ఎందుకంటే ఇక్కడ education is the key sector.
ప్రజలు సొంత ఎంటర్ప్రెన్యూర్లుగా వెదుగుతున్నారు. ఇక్కడ మీకు ఒక వీడియో కూడా దీనిలో చూపిస్తాను, వీళ్ళు ఇచ్చిన ఎకానమీ వీడియో కూడా. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ విడిపోయిన అనంతరం హైదరాబాద్ మనకి ఎకానమీ హబ్. యాక్చువల్గా మన ఇన్కంలో దాదాపు thirty to thirty seven percent income which is coming from Hyderabad earlier in Andhra Pradesh. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనల్ని ప్రత్యేకించి ముప్పై నుంచి ముప్పై ఏడు శాతం ఇన్కమ్ రేషియో మనకి హైదరాబాద్ నుంచి ఉండేది. అలాంటి హైదరాబాద్ని మనకి తలలేని మొండాన్ని చేశారు పాలకులు. రాజశేఖర్ రెడ్డి గారు ఉంటే ఒకవేళ జరిగి ఉండేదా? రాజశేఖర్ రెడ్డి గారు ఉంటే ఒకవేళ ఈ విభజితం అనేది జరిగేదా? మేమేమి ఎలక్షన్స్ కోసమో లేకపోతే ప్రజల్ని రెచ్చగొట్టడానికో మేము మాట్లాడట్లేదండి. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. అయితే అయినా సరే ఇక్కడ సమర్థవంతమైన పరిపాలన, సమర్థవంతమైన నాయకత్వం, నాయకుడు ప్రజలకి అందిపుచ్చుకున్నట్లు రాజశేఖర్ రెడ్డి గారి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. అత్యంత కష్టకాలమైన కరోనా సంక్షోభాన్ని సమర్థవంతంగా ఇక్కడి నాయకత్వం, ప్రజలు దాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టగలిగారు. ఎకానమీ బూస్ట్ అయింది. ఎట్ the same time రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి ప్రజలకి ప్రజల నుంచి వచ్చిన డబ్బుని తిరిగి ప్రజలకు అందిస్తూ ఆ ఎకానమీని బూస్ట్ చేయటంలో జగన్మోహన్ రెడ్డి గారు సఫలమయ్యారు. సఫలమైన కారణంగా ఆయన సఫలమైన కారణంగా ఈ ఎకానమీ ఇలా కనపడుతుంది. Thirty percent growth in matter of five years. It's not a small, it's not a joke. ఏ రాష్ట్రంలోనైనా ఇది చాలా మంచి గ్రోత్. మీరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. వాస్తవాలను తెలియజేయాలనే మా ఉద్దేశం, వాస్తవాలను తెలియజేయాలనే మా ఛానల్ యొక్క ఉద్దేశం. ఇక ఒక మంచి గ్రోత్ వీడియోని కూడా మీ ముందు ప్రజెంట్ చేయాలని ఆశపడుతున్నాం. ఆ గ్రోత్ వీడియోని మనం చూద్దాం.
Shifting focus to India now, elections were held in the southern state of Andhra Pradesh on May thirteenth. The state has been electing one hundred seventy-five legislators and twenty-five members of parliament simultaneously since the year nineteen ninety-nine.
Right, ఆంధ్రప్రదేశ్ యొక్క ఎలక్షన్స్కి చేసిన కారణంగా, ఎలక్షన్స్ అయిపోయిన సందర్భంగా ఒక ఈ WION vote twenty four in India Polenomics అని చెప్పి ఒక స్పెషల్ స్టోరీని వీళ్ళు ప్రజెంట్ చేశారు. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు మరియు ఇరవై ఐదు పార్లమెంటు సెగ్మెంట్స్కు ఎలక్షన్స్ జరుగుతున్న జరిగిన కారణంగా ఆ ఏ విధంగా ఆ పోలరైజేషన్ ఉంది, ఆంధ్రప్రదేశ్ యొక్క సమగ్ర చరిత్రని వీళ్ళు వివరించారు. విభజించిన ముందు ఆంధ్రప్రదేశ్, విభజించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎకానమీ కూడా వీళ్ళు వివరించడం జరిగింది. ఒకసారి వారి మాటల్లోనే విందాం.
Once the dominant state down south, Andhra Pradesh was split in twenty fourteen to create Telangana. Now that split continues to reverberate through the state's political economy till date. Our next report telling you more.
Once upon a time, Andhra Pradesh towered over other southern states, thanks to its varied geography, strong demography, and robust economy. The southern state was on its way to economic glory. But then everything changed in twenty fourteen. The separation of the Telangana region dealt a body blow to its ambitions. Overnight, it
Andhra Pradesh రెండు వేల పద్నాలుగు వరకు కోస్టల్ మరియు తెలంగాణతో కలిసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రజలు చూశారు. ఇది సమగ్రంగా సమర్థవంతంగా నలభై రెండు ఎంపీలతో ఉన్న రాష్ట్రం ఇది. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించడం జరిగింది. తెలంగాణకి ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి ఈ వీడియోలో వివరిస్తున్న పరిస్థితి.
lost its financial cash cow Hyderabad to Telangana, and with that, a large chunk of its tech-driven revenue. Andhra Pradesh continues to highlight alleged economic injustice due to the twenty fourteen split. The local administration blames the separation of Hyderabad for the low services sector contribution. Without Hyderabad, the state has become largely rural in demography and agrarian in nature. All the
హైదరాబాద్ని విభజించిన తర్వాత లేదా తెలంగాణని వివరించిన తర్వాత, తెలంగాణని సపరేట్ చేసిన తర్వాత ఎంతగా ఆంధ్రప్రదేశ్ ఎఫెక్ట్ అయిందో చెప్పిన video. Service sectors has been clearly weakened, క్లియర్గా పాడైపోయింది. సర్వీస్ సెక్టార్కి ప్రధానంగా ఉన్నటువంటి హైదరాబాద్ని మనకి దూరం చేసిన పరిస్థితి. ఇక demography turn into rural, rural సెగ్మెంట్స్కి మన ఎకానమీని టర్న్ చేసుకోవాల్సి వచ్చింది సడన్గా. రూరల్ సెక్టార్కి మన ఎకానమీ ఎక్కడి నుంచి బూస్ట్ చేసుకోవడం ఆవశ్యకమైంది. గత్యంతరం లేని పరిస్థితుల్లో రూరల్ సెక్టార్ని మనం అభివృద్ధి చేసుకోవాల్సిన తప్పనిసరి పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి తయారైంది. అండ్
This, the state government argues, has negatively impacted the per capita income of Andhra Pradesh. Its overall economy
Per capita income సడన్గా హైదరాబాద్ మన దగ్గర నుంచి డిసప్పేర్ అయిపోవటం వల్ల పర్ క్యాపిటా ఇన్కమ్ తగ్గిపోయింది. అంటే హైదరాబాద్లో ఒక వ్యక్తి పది లక్షలు సంపాదించే వ్యక్తి ఉంటాడు. ఎక్కడో శ్రీకాకుళం లేదా చిత్తూరు లేదా పల్నాడు ప్రాంతంలో ఒక వ్యక్తికి డెబ్బై వేలో ఎనభై వేలో ఆదాయం ఉంటుంది. వీళ్ళిద్దరినీ కలిపినప్పుడు లేదా ఈ ప్రాంతాలను మెర్జ్ చేసుకున్నప్పుడు మన ఎకానమీ చూసినట్లయితే ఆ జీడిపి లేదా పర్ క్యాపిటా ఇన్కమ్ చూసుకున్నట్లయితే సేఫ్ ప్లేస్లో ఉన్నట్లుగా ఉండేవాళ్ళం. కానీ హైదరాబాద్ను ఎప్పుడైతే డివైడ్ చేశారో ఇది సపరేట్ అయిపోయింది. సడన్గా మన ఎకానమీ సింక్ అయిపోయింది.
too is now smaller than that of Tamil Nadu and Karnataka.
సడన్గా తమిళనాడు కర్ణాటక కన్నా దిగజారిపోయింది.
After the split, the state is reeling under a debt burden, accentuated by the cost of rebuilding the economy. But every ending is also the start of a new beginning. Andhra Pradesh has beaten all odds to emerge as a growth engine in the last few years. Reports indicate that it has grown by over ten percent in five of the last six years, the exception being twenty twenty twenty-one. The per capita income too has improved significantly, rising from over one thousand six
This is the uh, highlight in this video. This is what I explained earlier. ఈ వీడియోలో చూసినట్లయితే రెండు వేల పదిహేడు పద్దెనిమిది మన per capita income and twenty two twenty త్రీకి మన per capita income which was explained by me earlier in this video. It is almost thirty percent growth ratio in high in uh, Andhra Pradesh happened. We are not a small, we are bigger than everything. We are crossing all the states in South, especially we are crossing Gujarat also.
six hundred eighty dollars in twenty seventeen eighteen to two thousand six hundred seventy dollars in twenty twenty-two twenty-three. Tax revenue has increased to about ten billion dollars in twenty twenty-two twenty-three from about seven point three billion dollars in twenty twenty twenty-one. A strong agriculture sector and a robust coastal economy seem to be the twin pillars of the new economy.
Agriculture was played a spectacular role.
ఆర్థిక వ్యవస్థకి మూలాధారమైన వ్యవసాయ రంగం చాలా పెద్ద ఎత్తున కొత్త పుంతలు తీసుకుంటూ ఆంధ్రప్రదేశ్లో పరుగులు పెడుతుంది. ఇక కోస్టల్ ఎకానమీ రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో చేస్తున్న రేవుల పనులు కానివ్వండి, పెద్ద ఎత్తున వస్తున్నటువంటి మచిలీపట్నం పోర్టు కానివ్వండి, విస్తృతమైన పోర్టు నిర్మాణాలు కానివ్వండి, కోస్టల్లో వస్తున్న పోర్టు నిర్మాణాలని భారతదేశంలో గమనించదగినదిగా ఆంధ్రప్రదేశ్ గ్రోత్ రేషియో ఉండబోతుంది. Another five years will be very challenging years for us. In this video for you.
Andhra Pradesh still has a long way to go before reclaiming its pre twenty fourteen momentum, but the southern state has made a solid start towards that. Given the unique position of its economy, which requires a substantial amount of rebuilding, a lot would depend on the macroeconomic policies of the incoming government. Bureau Report, WION, World is One.
Thank you friends. This is real picture which is from Andhra Pradesh, which is the real picture which we are submitting you. People must decide, and people was already decided. Jaganmohan Reddy గారు రెండవసారి ముఖ్యమంత్రి అయిన అనంతరం చాలా స్వేచ్ఛగా స్వతంత్రంగా చేసుకునే వ్యాపార వర్గాలు బ్రతుకులు ఖచ్చితంగా మారబోతున్నాయి. నో డౌట్, అబ్సల్యూట్లీ praja chaithanyam దానికి స్వాగతం పలుకుతుంది. Thank you. It is Shyamraj signing off.